జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. అందరికి కూడా ముందుగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అందరికి కూడా కష్టాలన్నీ తొలగిపోయి అన్నీ శుభాలే కలగాలని, ఆ యొక్క లక్ష్మీనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలగాలని, అందరినీ కూడా ఆ స్వామివారి చల్లని చూపులతో చూడాలని ఆకాంక్షిస్తూ మనం April నెల మాస ఫలితాల గురించి తెలుసుకుందాం. సంవత్సర గోచార ఫలితాలు. ప్రతి సంవత్సరము ఉగాది సందర్భంలో చేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ యొక్క సంవత్సరం శని, గురు, రాహు, కేతుల సంచారం ప్రధానంగా గమనిస్తారంటే సంవత్సరం పొడవునా కూడా ఎక్కువ కాలం ఉండే గ్రహాలంటే ఇవే. అంటే శని 2.5 సంవత్సరాలు, గురువు 1 సంవత్సరం, రాహు కేతులు ఒకే రాశిలో సంవత్సరంన్నర సంవత్సరంన్నర సంచరిస్తారు. కాబట్టి ముఖ్యంగా ఈ గ్రహాలను ఎక్కువగా లెక్కలోకి తీసుకుంటారు. శని సంచరించే రాశి తమకు అనుకూలమా ప్రతికూలమా అని చూసుకోవడం అనేది కూడా ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని 12, 1, 2 రాశుల్లో సంచరిస్తే దాన్ని ఏల్నాటి శని అని, నాలుగో స్థాన సంచారం అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం, అంటే 12వ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, తమ ఉన్న రాశిలోనే ఉంటే శరీరకరమైన ఇబ్బందులు, రెండవ స్థానంలో ఉంటే అది కుటుంబ స్థానం, ధనస్థానం కాబట్టి ఆర్థికపరమైన ఇబ్బందులు, కుటుంబ కలహాలు ఉంటాయి. నాలుగవ స్థానం అంటే అర్ధాష్టమ శని అంటారు దీన్ని. సౌఖ్యం అంటే సుఖం లేకపోవడం. ఎనిమిదవ స్థానంలో ఉంటే అనుకోకుండా నష్టాలు కలగడం, అనారోగ్య సమస్యలు రావడం అనేది జరుగుతాయి. ఈ క్రమంలో తెలియబడుతూ ఉంటాయి, ఇవన్నీ కూడా తెలియజేయబడుతూ ఉంటాయి. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించడం చాలా సాంప్రదాయం. శని తను ఉన్న రాశి నుండి 3, 7, 10 స్థానాలను చూస్తూ ఉంటాడు. ఈ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు.
అంతేకాకుండా శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ 2.5 సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలకు అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని ఫలితం అనేది చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. ఎందుకంటే ఒక్క రాశిలో ఒక సంవత్సరం పాటున గురువు గ్రహం సంచరిస్తూ ఉంటాడు. గురువు తానున్న రాశి నుంచి 5, 7, 9 రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతలను తెలియజేయడం అనేది జరుగుతుంది. జన్మరాశి నుండి 2, 5, 7, 9, 11 రాశిలో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి లాభాలను జాతకుడు పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా కూడా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాలు పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. ఇక రాహుకేతుల విషయానికి వస్తే, రాహుకేతులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా 3, 6, 11 స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహుకేతు గ్రహాలు అనేవి ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహువు కేతు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురు, రాహుకేతులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల నిర్ణయంలో వీరి ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. ఇక మాస గోచార ఫలితాలను ప్రభావం చేసే గ్రహాలు ఏమిటో వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేటందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం అనేది సాంప్రదాయం. సూర్యుడు 3, 6, 10, 11 రాశిలో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలైతాయో గమనించి వాటికి అనుకూలమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది చాలా ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశులలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. 3, 6, 11 రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి 4, 7, 8 రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోకి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూలమైన ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదులలో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంటుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంటుంది. రోగ నిరోధక శక్తి లోపించడం వల్ల కలిగే సమస్యలు అనేవి పెరుగుతాయి. బుధుడు 2, 4, 6, 8, 10, 11 స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ, అంటే శుక్రుడు అధిక స్థానాల్లో శుభ ఫలితాన్ని కలగజేస్తాడు. బలహీనమైన గోచార ఫలితాలు ఇచ్చే స్థానాల్లో అంటే 6, 7, 10 స్థానాల్లో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు అనేవి ఉంటాయి. అంటే ఆ స్థానాల్లో ఉంటే శుక్రుడు చెడు ఫలితాన్ని ఇస్తాడు. బలహీనమైన గోచార ఫలితాల నిచ్చే స్థానాల్లో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది అనేది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసిక వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలుంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో 6, 7, 10 రాశుల సంచారం మాత్రం లోపమైనది. 6వ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
రైట్. జై శ్రీమన్నారాయణ. మనం ఇప్పుడు ఈ వీడియోలో మీనరాశి వారికి April నెల గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ముందుగా రవి ఫలితాలు. రవి మీనరాశి వారికి April 13 వరకు జన్మరాశిలోను, April 14 నుంచి 30 వరకు ద్వితీయంలోనూ సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో సంచరించే రవి వలన శరీరం అంతా బాధకు గురి కావడం, మనసులో వివిధ రకాల ఆలోచనలు, అకాల భోజనము, బంధుమిత్రులతో విరోధాలు కలుగుతాయి, త్వరగా అలసిపోవడము, ధన నష్టము, కోపము, ఆందోళన, రోగాలకు గురి కావడం, నేత్ర సమస్యలు రావడం వంటివి జరుగుతాయి. ఈ రాశి వారికి రవి తామ్రమూర్తిగా ఉండడం చేత 70% అశుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. తర్వాత April 14 నుంచి 30 వరకు ద్వితీయంలో రవి సంచారం వల్ల అపార్థాలు, తగాదాలు, మిత్రులతో వైరము, బంధుమిత్రులతో గొడవలు, ధనవ్యయము, కుటుంబ సభ్యులతో సఖ్యత లేకపోవడం, వాగ్దోషాలు ఏర్పడడం వంటివి ఏర్పడతాయి. మీనరాశి వారికి రవి లోహమూర్తిగా సంచారం చేయడం వల్ల ఇందులో కేవలం 50% మాత్రమే అశుభ ఫలితాలు గోచరిస్తాయి. 50% మాత్రమే ఫలితాలు జాతకుడు పొందుతాడు. తర్వాత కుజుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి కుజుడు పంచమ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. ఐదవ రాశిలో సంచరించే కుజుడి వలన శరీరంలో రోగాలు ప్రబలడము, పాప పనులు చేయడము, శత్రుబాధలు, అతి కోపము, పుత్రులతో విరోధాలు ఏర్పడడం, సంతానం వలన మనస్తాపం, శారీరక బలహీనతలు ఏర్పడడం, ఆలోచన సరిగా లేకపోవడం, మానసిక ఒత్తిడి, విద్యా విషయంలో ఆటంకాలు, చికాకులు వంటివి జరుగుతాయి. ఇందులో 70% ఫలితాలు జరిగే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో కుజుడు తామ్రమూర్తిగా సంచరిస్తూ ఉన్నాడు కావడం వల్ల. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి బుధుడు జన్మరాశిలోనే సంచరిస్తూ ఉన్నాడు. బుధుడు జన్మరాశిలో సంచరించడం వలన మానసిక వైకల్యము, బంధువులతో తగాదాలు ఏర్పడడం, అకాల భోజనము, తగాదాలు, దుర్మార్గుల సహవాసము, శత్రువృద్ధి, చంచలత్వము, బంధువులతో ఇబ్బందులు, ధన నష్టము, కటువైన భాషణ, మానసిక ఒత్తిడి, దుష్టజన సాంగత్యము, దురాలోచనలు వంటి ఫలితాలు జరుగుతాయి. ఈ రాశి వారికి బుధుడు లోహమూర్తిగా ఉండడం చేత 20% మాత్రం చెడు ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. దాని తర్వాత గురుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి గురుడు తృతీయంలో సంచరిస్తూ ఉన్నాడు. తృతీయంలో సంచరించే గురుడి వల్ల విశేషమైన శ్రమ, బంధు విరోధము, దారిద్రము, శారీరక బాధలు, అందరితో గొడవలు, ఉద్యోగ స్థానంలో చికాకులు, తగవులు, కార్యనాశనము, వృధా ప్రయాణాలు, అధికార నష్టము, స్థానచలనము, వ్యాపారంలో అవరోధాలు అనేవి కలుగుతాయి. తర్వాత శుక్రుడు యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శుక్రుడు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచరించే శుక్రుడు శుభ ఫలితాలను అనుగ్రహిస్తాడు. అవేంటంటే ధనలాభం కలుగుతుంది, పరస్త్రీలతో సుఖపడుట, చేసే పనుల ద్వారా కొంత ధనలాభాన్ని పొందడం, నూతన వస్తు వస్త్ర లాభము, సుఖాలు, విద్యావృద్ధి, అనుకున్న పనులు పూర్తి కావడము, సుఖవంతమైన వైవాహిక జీవితం, వాహనాలు, గృహాలు లభ్యమవుతాయి. ఈ రాశి వారికి శుక్రుడు లోహమూర్తిగా ఉండడం చేత ఈ శుభ ఫలితాల్లో కేవలం 20% మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందే అవకాశం ఉంది. దాని తర్వాత శని యొక్క ఫలితాలు. మీనరాశి వారికి శని జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. యాదృష్టం క్రియతే కర్మ తాదృష్టం భుజతే ఫలం, యాదృష్టం వ్యాప్యతే బీజం తాదృష్టం ప్రాప్యతే ఫలం. మనం ఏ బీజాన్ని నాటుతామో ఆ సంబంధమే ఫలమై ఆ చెట్టులో కనిపించే విధంగా మనం అనుసరించిన కర్మానుసారం ఫలితాలు అనేవి నిర్ణయించబడతాయి. గోచార గ్రహాల్లో మిగిలిన గ్రహాల కంటే గురువు, రాహు, కేతువులు, శని ఇవి మెల్లగా నడిచేవారు కావడంతో వీరిచ్చే ఫలితాలు ఆ వ్యక్తిపై మెల్లగా ప్రభావితమై దీర్ఘకాలం ఉంటాయి. ప్రత్యేకించి శని సంచారం వ్యక్తిగత జాతకాలపై విశేష ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఈ ప్రభావం అందరికీ ఒకేలా ఉంటుంది అని చెప్పలేము. సూర్యపుత్రుడైన శని చంద్రలగ్నాతు 1, 2, 4, 7, 8, 12 స్థానాల్లో ఉండే కాలం పరీక్షాకాలం అని చెప్పవచ్చు. శని ప్రతి రాశిలోనూ 30 నెలల కాలం లేదా 2.5 సంవత్సరాల కాలం ఉండడంతో అన్నీ కూడా మెల్లగా సాగుతూ ఉంటాయి. ప్రత్యేకించి శని చంద్రలగ్నాతు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏల్నాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం అనేది ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు. ప్రత్యేకించి శని చంద్రలగ్నాదు 12, 1, 2 స్థానాల్లో ఉన్నప్పుడు ఏల్నాటి శని అనే పేరుతో పిలుస్తారు. శని విశేష దృష్టి కారణంగా ఒకే సమయంలో అనేక భావాలపై ఈ ప్రభావం ఉండడంతో కాలు చెయ్యి ఆడంతగా కంగారు పడతారు. మొత్తం 7.5 సంవత్సరాలు ఇలాగే ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు అని చెప్పవచ్చు. అయితే చెడు గుర్తున్నట్లుగా మంచి గుర్తుండదు, కేవలం చెడును మాత్రమే తలుచుకుంటూ ఉంటారు.
చంద్రలగ్నాతు నాలుగవ రాశిలో శని ఉన్నప్పుడు అర్ధాష్టమ శని దోషమని, 8వ స్థానంలో అష్టమ శని దోషమని అంటారు. ఈ విధంగా 30 సంవత్సరాల కాలంలో 12.5 సంవత్సరాలు శని ఆధీనంలో ఫలితాలు ప్రభావితం కావడం మనం గమనించవచ్చు. మానవునికి తాను చేసిన పాపపుణ్యాన్ని అనుసరించి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. 60 సంవత్సరాల కాలంలో 25 సంవత్సరాలు మనం ఎలా ఉండాలో తెలియజేస్తూ ఉంటుంది. మన నిజస్థితిని మనమే గుర్తించుకునేలా చేయడం ఆయన లక్షణం. శనేశ్వరుడు కేవలం దోష ఫలితాలనే ఇవ్వడు. వివాహాది కార్యక్రమాలు, భూగృహాదులు, ఆయుష్కారకుడు అగుడచే ఆయుర్దాయాన్ని ఇస్తాడు. నిజానికి శని యోగాన్ని ఇవ్వవలసి వస్తే శుభగ్రహమైన గురుని మించి ఫలితాలను ఇస్తాడు. శని దోషాలు ఎన్నిసార్లు వస్తూ ఉంటాయి? పుట్టినప్పుడు శని ఉన్న స్థితిని అనుసరించి ఏర్పడుతూ ఉంటుంది. 15 సంవత్సరాల లోపు వచ్చినప్పుడు శని ప్రభావం ఎక్కువగా ఉండదు అని చెప్పవచ్చు. 15వ ఏట వస్తే 45, 75 సంవత్సరాలు వస్తుంది. పుట్టుకతోనే ఏళ్ళనాటి శని ఉంటే దీర్ఘాయువు కలవారికి 4 సార్లు కూడా వస్తుంది. ఇలాగే అర్ధాష్టమ, అష్టమ శనులు తిరిగి వస్తూ ఉంటాయి. ప్రతిసారి ఈ ఫలితాలు అన్నీ చెడ్డవి కావు, అలాగని మంచివి అని చెప్పలేము. మొదటిసారి వచ్చే దానిని మంగు అని, రెండవసారి వస్తే పొంగు. మీ జన్మజాతకంలో శని మొదటిసారి వస్తే పనులు జరగవు, గౌరవభంగం, బంధుద్వేషం అనేది జరుగుతుంది. మీ జన్మజాతకంలోకి రెండవసారి వస్తే వృత్తిలో అనుకూలతలు ఉంటాయి. ఆ విధంగానే డబ్బులు బాగా ఖర్చు అవుతాయి. కొంచెం ఆలస్యం కూడా జరుగుతుంది. కొన్ని పనులు కొంచెం ఆలస్యంగా కూడా జరుగుతాయి. ఇక మూడోసారికి జన్మజాతకంలోకి మూడోసారి శని ప్రవేశిస్తే స్వల్పమైన సుఖాలు ఉంటాయి. కొంచెం వైరాగ్య భావన ఉంటుంది, మనోవైకల్యం అనేది ఏర్పడుతుంది. కాబట్టి మీ జాతకంలోకి అంటే మీ జన్మరాశిలోకి శనీశ్వరుడు మొదటిసారి వచ్చాడా, రెండవసారి వచ్చాడా, మూడవసారి వచ్చాడా అనేది చూసుకొని ఫలితాలు అనేవి పరిశీలించుకోగలరు. దాని తర్వాత ఇప్పుడు శని అయిపోయింది, రాహు ఫలితాలు. మీనరాశి వారికి రాహు జన్మరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. జన్మరాశిలో ఉన్నప్పుడు భార్యతోనూ తన సంతానంతోనూ గొడవలు ఉంటాయి. దేశ సంచారం చేస్తారు, అంటే వేరే దేశాలకు వెళ్తారు. రోగపీడలు ఉంటాయి, ధనానికి ఇబ్బందులు కలుగుతాయి, శరీరంపై గాయాలు కలుగుతాయి. ఇలాంటి అశుభ ఫలితాలు కలుగుతాయి. ఇందులో 70% అశుభ ఫలితాలు గోచరిస్తాయి. ఎందుకంటే ఇందులో రాహు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. దాని తర్వాత కేతు యొక్క ఫలితాలు. మీనరాశి వారి కేతు సప్తమ భావంలో సంచరిస్తున్నాడు. ఏడవ ఇంట సంచరించే కేతు వల్ల వ్యాపారంలో సమస్యలు ఉంటాయి, నష్టాలు కూడా ఉంటాయి. కుటుంబ సభ్యుల నుంచి ఎడబాటు కావడము, స్థానచలనము, కలత్రంతో గొడవలు, ఉద్యోగ పతనం, ఒక్కోసారి ఉద్యోగాన్ని కోల్పోవాల్సి రావడము, కోర్టు కేసులలో ఓటమి కలగడము, వంటి చెడు ఫలితాలు కలుగుతాయి. వీటిలో 70% అశుభ ఫలితాలు అనేవి గోచరిస్తాయి. ఎందుకంటే ఈ రాశి వారి కేతువు తామ్రమూర్తిగా ఉండడం చేత. జై శ్రీమన్నారాయణ.